ఓం శాంతి. సెప్టెంబర్ 7, 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా దృఢత మరియు పరివర్తన శక్తితో సమాధాన స్వరూపంగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను నవయుగ రచయితైన తండ్రికి వారస ఆత్మను. నవయుగానికి సంబంధించిన సర్వశ్రేష్ఠ ప్రాప్తుల భాండాగారానికి నేను అధికారిని. నవయుగంలోకి ప్రవేశించేందుకు దృఢతా శక్తిని ధారణ చేసి పాత ప్రపంచానికి, పాత సంస్కారాలకు, పాత స్వభావానికి, పాత నడవడికకు నేను వీడ్కోలిచ్చేశాను. నేను దృఢతా స్వరూపాన్ని. ప్రాణం పోయినా కానీ నేను ఇచ్చిన మాటపై నిలబడతాను. మరణించాల్సి వచ్చినా, వంగాల్సే వచ్చినా, పరివర్తన అవ్వాల్సే వచ్చినా, సహనం చేయాల్సే వచ్చినా నేను నేనిచ్చిన మాటపై దృఢంగా నిలబడతాను. దృఢత అనే తాళం చెవితో నేను సఫలతామూర్తిగా అయ్యాను. ధైర్యంతో నేను వేసే ఒక్క అడుగుకు బాబా నుండి వేలాది అడుగుల సహాయం లభిస్తుంది. అలా ధైర్యముంచి నేను అనేక రకాల బలహీన సంకల్పాలను సమాప్తం చేసేశాను. బాబా నాతో పాటు ఉన్నారు.
నేను వేసిన ధైర్యం అనే అడుగు ఎంత శక్తిశాలి అయినదంటే మాయ కదిలిపోతుందే గాని నా ధైర్యమనే అడుగు మాత్రం చలించదు. నేను విశ్వ కళ్యాణిని, విశ్వ పరివర్తక ఆత్మను. నేను ప్రకృతి పరివర్తక ఆత్మను, స్వపరివర్తక ఆత్మను మరియు బ్రాహ్మణ పరివర్తక ఆత్మను. నేను స్వయాన్ని ప్రత్యక్షం చేస్తూ బాబాను ప్రత్యక్షం చేసే ఆత్మను. నేను విజయీ పాండవ్, బాబా సమానమైన ఆత్మను. నేను కారణాన్ని సమాప్తం చేసేశాను. నేను నివారణ స్వరూపాన్ని. ఆ కారణమనేది స్వయానికి సంబంధించిన కారణమై ఉండొచ్చు, నా తోటివారికి సంబంధించిన కారణమై ఉండొచ్చు, సంఘటనలో కారణమై ఉండొచ్చు, లేదా ఏదైనా పరిస్థితిలో కారణమై ఉండొచ్చు. నేను అన్ని రకాల కారణాలను నివారణ చేస్తాను. నేను సమాధాన స్వరూప ఆత్మను. ఎవరైనా ఏదైనా నెగటివ్ ఇచ్చినా నేను దానిని పాజిటివ్లోకి మారుస్తాను. పరవశ ఆత్మపై కూడా నేను దయ చూపిస్తాను. అందుకే అందరూ నా జడ చిత్రం ఎదురుగా వచ్చినప్పుడు దయను, కృపను అనుభవం చేస్తారు.
మరి నేనే ఆ జడ చిత్రంలో ఉన్న దేవస్వరూప ఆత్మను. కావున ప్రాక్టికల్గా నేను అందరిపై చాలా సహజంగా దయ చూపిస్తాను. నేను సదా స్వయంపై దయ చూపించుకుంటాను. ఆ తర్వాత బ్రాహ్మణ పరివారంపై దయ చూపిస్తాను. అలాగే పరవశమై ఉన్న, స్పృహ కోల్పోయి ఉన్న ఆ ఆత్మలపై దయ చూపిస్తాను. అలాగే తమ సంస్కారాలకు, బలహీనతలకు వశమై ఉన్న ఆత్మలపై కూడా దయ చూపిస్తాను. నేను మాస్టర్ సుఖదాతను. దుఃఖంలో ఉన్నవారిపై దయ చూపిస్తాను. నేను అందరికీ ముక్తిని ఇప్పించేందుకు నిమిత్తాత్మను. నేను దాతను. నేను శాంతి స్వరూపాన్ని. క్రోధాన్ని మరియు క్రోధం యొక్క అనేక రకాల అంశాలను నేను సమాప్తం చేసేశాను. బుద్ధి యొక్క నశ, సేవ యొక్క నశ, నేను చేసే విశేష కర్తవ్యం యొక్క నశ, అధికార దర్పానికి సంబంధించిన నశ, అన్ని రకాల తప్పుడు నశాలను సమాప్తం చేసేశాను. నా ముఖము ఆత్మికతతో కూడిన స్నేహంలో సదా చిరునవ్వుతూ ఉంటుంది. నేను ఒక్క సెకండ్లో మనసుకు యజమానిగా అయి మనసును ఏకాగ్రం చేసి నా స్వీట్ హోమ్కు చేరుకుంటాను.
ఒక్క సెకండ్లో నా రాజ్యమైన స్వర్గంలోకి చేరుకుంటాను. వాయుమండలాన్ని శక్తిశాలిగా చేస్తాను. నేను పూర్వజ ఆత్మను, విజయీ ఆత్మను. నా దేవతా స్వరూపంలో స్థితి అయి ఉంటాను. ఓం శాంతి.